నమస్తే అండి, నా పేరు doctor Bhavya Bhayana, consultant surgical oncologist, Sri Pooja multi speciality hospital, Habsiguda. So August first week breastfeeding week week కింద సెలబ్రేట్ చేసుకుంటారు వరల్డ్ మొత్తం, అవేర్నెస్ కాజ్ చేయడం కోసం. Apart from being a surgical oncologist, నేను మదర్ ఆఫ్ టూ అండ్ ప్రౌడ్గా చెప్పగలను ఏంటంటే మా ఇద్దరు పిల్లల్ని నేను ఎక్స్క్లూజివ్గా one year one year each breastfeeding చేయగలిగాను. సో చాలామంది ఈ కాలంలో Breastfeeding చేయడానికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇదివరకు మన మదర్స్ ఏజ్తో కంపేర్ చేసుకుంటే ఈ మధ్య Breastfeeding చాలా తగ్గుతుంది. సో నేను స్పెసిఫిక్గా ఇప్పుడు Breastfeeding, క్యాన్సర్ ఈ రెండు వాటిలో రిలేషన్ ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. సో Breastfeeding వల్ల బేబీకి ఏదైతే అడ్వాంటేజ్ ఉందో అది అందరికీ తెలిసిందే. It is the best nutrition available, అంటే గోల్డ్ స్టాండర్డ్ అంటారు. బ్రెస్ట్ ఫీడింగ్ని దేంతో రీప్లేస్ చేయలేరు. నాట్ గేదె పాలు కానీ, పాలు పాలు కానీ, ఆవు పాలు కాదు, గేదె పాలు కాదు, అండ్ not formula feeding కూడా. ఫార్ములా ఫీడింగ్ బ్రెస్ట్ ఫీడింగ్కి ఈక్వల్ కాదు, ఎప్పటికీ కాదు. Only in chances where breastfeeding అస్సలు చేయలేకపోతే తప్ప ఫార్ములా ఫీడింగ్కి చేయకూడదు. సో Breastfeeding వల్ల బేబీకి అడ్వాంటేజెస్ అందరికీ తెలిసిందే. నేను Breastfeeding వల్ల క్యాన్సర్కి ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయని డిస్కస్ చేద్దాం ఈరోజు. పర్టికులర్లీ చిల్డ్రన్లో బేబీస్కి Breastfeeding వల్ల ఒక రకమైన క్యాన్సర్ తగ్గిద్ది, రాదు అని చెప్పలేం కానీ ఛాన్సెస్ చాలా తగ్గుతాయి. అది లుకేమియా. లుకేమియా అనే క్యాన్సర్ పిల్లల్లో Breastfeeding చేసి బ్రెస్ట్ పాలు తాగే పిల్లల్లో తక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే మేబీ ఇమ్యూనిటీ వల్ల. Breastfeeding పిల్లల్లో ఆల్రెడీ ఇమ్యూనిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళలో న్యూట్రిషన్ ఇన్ఫ్లమేషన్ ఛాన్సెస్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా లుకేమియా అనే క్యాన్సర్లు తగ్గుతాయి అనేది ఒక థియరీ. ఇంకా మదర్లో మదర్లో Breastfeeding ఒక అడ్వాంటేజెస్ అందరికీ మ్యాక్సిమం తెలిసినవే. కానీ స్పెసిఫిక్గా క్యాన్సర్లో మదర్కి బ్రెస్ట్ ఫీడింగ్కి సంబంధం ఏంటి అంటే, Breastfeeding చేసే మహిళల్లో క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ కాకుండా అండాశయ క్యాన్సర్ అంటే ఓవేరియన్ క్యాన్సర్, ఈ రెండు క్యాన్సర్స్ కూడా తగ్గుతాయి. ఇది ఎందుకు అనే దాని మీద చాలా రీసెర్చ్ జరిగినాయి. ఒక థియరీ ఏంటంటే Breastfeeding చేసే మహిళల్లో పీరియడ్స్ రావు, ఎమెనోరియా అంటారు. అంటే అప్పుడు మీకు ఒక హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఆ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఈస్ట్రోజన్ ప్రొడ్యూస్ అవ్వకుండా ఆగిద్ది. సో అలా ఈస్ట్రోజన్కి ఎక్స్పోజర్ తగ్గే కొద్దీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఓవేరియన్ క్యాన్సర్ కానీ వచ్చే అవకాశం తగ్గిద్ది. ఇది చాలా స్టడీస్లో ప్రూవెన్. అంటే ఎంతకాలం బ్రెస్ట్ ఫీడ్ చేయాలి అంటే, Breastfeeding అంటే నేను ఒక నెల చేసినా సరే Breastfeeding కింద కన్సిడర్ అవుతుందా అని మనకి స్టడీస్లో తెలిసింది ఏంటంటే ఓవరాల్గా ఒక ట్వెల్వ్ మంత్స్, పన్నెండు నెలలు కానీ మనం Breastfeeding చేసినట్టయితే ఐదర్ ఆ పన్నెండు నెలలు ఒక బేబీకి అయి ఉండొచ్చు, ఇద్దరు బేబీకి ఆరు నెలలు ఆరు నెలలు అయి ఉండొచ్చు. ఇలా పన్నెండు నెలలు కానీ చేసినట్టయితే four point three percent cancer reduce అవుతుంది రిస్క్ అని. సో ఓవేరియన్ క్యాన్సర్ రిస్క్ ఇంకా తగ్గిద్ది. Breast cancer risk four point three percent దాకా తగ్గిద్ది. ఇంకా Breastfeeding చేయడం వల్ల అడ్వాంటేజ్ మాట్లాడుకున్నాము. Breastfeeding చేయకపోవడం వల్ల ఒక మేజర్ డిసడ్వాంటేజ్ ఉంది. Breastfeeding చేసే మహిళల్లో ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ అని అంటారు. అంటే ఉన్న క్యాన్సర్స్లో చాలా అగ్రెసివ్ క్యాన్సర్, అది చాలా నొప్పి, ఇంకా ఇబ్బంది కలిగించే క్యాన్సర్. అది స్పెసిఫిక్గా తగ్గిద్దండి. అంటే ఇందాక ఫోర్ పాయింట్ త్రీ పర్సెంట్ ఏదైతే అన్నానో ఆ ట్రిపుల్ నెగిటివ్ క్యాన్సర్ అనేది ఇంకా ట్వంటీ పర్సెంట్ దాకా తగ్గిద్ది. ఇది మనకి అడ్వాంటేజ్ అనుకుంటే, ఒకవేళ చెయ్యని, ఇప్పుడు మన జనరల్గా ఏజ్ ఎక్కువ పెరుగుతుంది, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే ఏజ్ జనరల్గా చాలామందికి అబౌట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన తర్వాతే మొదటి ప్రెగ్నెన్సీ అవుతుంది చాలా మటుకు ఆడవాళ్ళకి. ఎస్పెషల్లీ ఈ రకం ఆడవాళ్ళలో ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన తర్వాత పిల్లలు కని అండ్ పాలు ఇవ్వకపోవడం, అంటే మీకు డెలివరీ అవుతుంది, డెలివరీ అవడం వల్ల రిస్క్ తగ్గిద్ది బ్రెస్ట్ క్యాన్సర్లో అంటాము, డెలివరీ అవుతుంది, అలాగే పాలు ఇవ్వడానికి కుదరదు మీకు. ఇలాంటి మహిళల్లో క్యాన్సర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అడ్వాంటేజ్ కాదు, మీరు Breastfeeding చేయకపోవడం డిసడ్వాంటేజ్. ఇది ఒక రకమైన రిస్క్ ఫ్యాక్టర్ కింద చెప్పొచ్చు. ఎందుకు అంటే మనకి ప్రెగ్నెన్సీలో బ్రెస్ట్లో ఏదైతే చేంజెస్ వస్తున్నాయో ఓవర్ టైం చేంజెస్ వస్తాయి. అది మీరు Breastfeeding చేస్తున్నారనుకోండి, ఆ చేంజెస్ ఒక టైం లిమిట్లో ఉండి మళ్ళీ Breastfeeding ఆపేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్తాయి, ఇన్వల్యూషన్ స్టేజ్ అంటారు. దాంతోపాటు మీకు బ్రెస్ట్లో harmful breast tissue shed off అయిపోతుంది, దీంతో డిఎన్ఏ డ్యామేజ్ తగ్గుతుంది. దానివల్ల మీకు ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి చాలా తగ్గుతాయి. So especially twenty five years above conceive అయ్యి ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన వాళ్ళు కంపల్సరీ Breastfeeding చేయాలి. దీనివల్ల మీకు ప్రివెన్షన్ ప్రొటెక్షనే కాదు, ఈవెన్ రిస్క్ రెడ్యూస్ అవుతుంది. అండ్ ఇంకొక రకంగా ఏంటంటే కొంతమందికి ఫ్యామిలీ పరంగా బ్రెస్ట్ క్యాన్సర్ ఇష్యూస్ ఉంటాయి, మదర్కో ఫ్యామిలీకో మా అమ్మమ్మకో ఎవరికో. అలాంటి వాళ్ళు Cancer Prevention కింద వేరే వేరే మెథడ్స్ చాలా ఉంటాయి క్యాన్సర్ ప్రివెన్షన్కి. ఆపరేషన్ అంటాము, ట్రీట్మెంట్స్ ఇస్తాము, ఇవన్నీ. అవన్నీతో పాటు ఈవెన్ Breastfeeding కూడా ప్రొటెక్టివ్. మీరు పిల్లల్ని అర్లీగా కన్సీవ్ అయ్యి Breastfeeding చేయడం కూడా క్యాన్సర్ రాకుండా ప్రొటెక్ట్ చేసే, breast cancer and ovarian cancer, అండాశయ క్యాన్సర్ కూడా రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో Breastfeeding ఇప్పుడు పంప్ ఫీడింగ్ అంటారు, అంటే బ్రెస్ట్ మిల్క్ని డైరెక్ట్ బ్రెస్ట్ బ్రెస్ట్ ఫీడింగ్లో కూడా చాలా రకాలు వచ్చేసినాయి. ఫార్ములా ఫీడింగ్ గురించి మనం డిస్కస్ చేయట్లేదు, sir very substandard, unless and until మీకు ఆప్షన్ లేకపోతే తప్ప దానికి వెళ్ళకూడదు. బ్రెస్ట్ ఫీడింగ్నే డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడింగా లేదంటే పంప్ అంటే Breast Milk మనం వర్కింగ్ ఉమెన్కి ఏమవుతుందంటే లీవ్స్ ఉండవు కాబట్టి, పెయిడ్ లీవ్స్ ఉండవు కాబట్టి వర్క్ రిటర్న్ వెళ్ళిపోతారు. సో ఇప్పుడు కల్చర్ ఏంటంటే Breast Milk పంప్ చేస్తాము, పంప్ చేసి అది బేబీస్కి ఇస్తాము. దానివల్ల నాకు main disadvantage, it is not proven అండి. అంటే direct breast feeding is not equal to pumped milk. Pump milk breast milk ఒకటే అని ఈ మధ్య బాగా మిస్కన్సెప్షన్ వెళ్తుంది. ఎందుకు అంటే మీకు Breast Milk ఎట్లా ప్రొడ్యూస్ అవుతుంది? ఇప్పుడు నాకు ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది, ఆ ఇన్ఫెక్షన్కి నేను నా బేబీ ఒకే టైంలో ఎక్స్పోజ్ అవుతాం. అంటే మూడు రోజుల క్రితం ఏదో జలుబు వైరస్కి ఎక్స్పోజ్ అయ్యాను అనుకోండి, నా బాడీలో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి, బేబీ బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ప్రొడ్యూస్ అవ్వదు.
సో ఇప్పుడు నా బాడీ నుంచి ఆటోమేటిక్గా మనకి తెలియకముందే, అంటే మనకు జలుబు వచ్చింది అని తెలియకముందే మన ఇమ్యూనిటీ ఏదైతే ఉందో అది మనకి మన పిల్లలకి కూడా ఆటోమేటిక్గా ప్రొటెక్షన్ వెళ్ళిపోతుంది. అదే పంప్డ్ మిల్క్ ఇచ్చారనుకోండి, ఈ ఇన్ఫెక్షన్ ఎప్పుడు జరిగింది సంబంధం ఉండదు. అంటే మీరు నాలుగు రోజుల క్రితం పాలు ఇవ్వచ్చు ఆర్ అన్రిలేటెడ్గా ఉంటుంది. అండ్ బ్రెస్ట్ మిల్క్లో ఆల్రెడీ ఎక్స్ప్రెస్ చేసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన మిల్క్లో ఈ యాక్టివ్ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఎన్ని రోజులు ఉంటాయి అనేది రీసెర్చ్ ప్రకారం తెలీదు. అంటే వాటి ఎంతవరకు యాక్టివ్గా ఉంటాయి, ఎన్ని రోజులు పనిచేస్తాయి, ఎంతవరకు ఫ్రిడ్జ్లో ఉంటే అది యాక్టివ్గా ఉంటాయా లేదా అని. న్యూట్రియంట్స్ అంటే కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ వస్తాయి, కానీ ఇమ్యూనిటీ బ్రెస్ట్ మిల్క్తో మెయిన్గా ఏంటంటే ఇమ్యూనిటీ. ఆ ఇమ్యూనిటీ డెలివర్ అవుతుందా పంప్ చేసిన మిల్క్లో అనేది ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు. అండ్ పిల్లలకి తగ్గట్టు మిల్క్ వస్తుందండి. అంటే ఈ రోజు రాత్రి రిక్వైర్మెంట్ ఎంత ఉంది కార్బోహైడ్రేట్స్, ఎక్స్క్లూజ్ కొన్ని కొన్నిసార్లు ఎక్కువ తాగుతారు, అప్పుడు ఆటోమేటిక్గా క్యాలరీస్ ఎక్కువ వస్తాయి, కొన్ని కొన్నిసార్లు ప్రోటీన్స్ ఎక్కువ వస్తాయి. అది న్యాచురల్గా బాడీలో చేంజ్ అయిపోతూ ఉంటుంది బేబీ రిక్వైర్మెంట్ బట్టి. ఇంకొకటి ఏంటంటే నైట్ టైం. ఇప్పుడు నైట్ టైం బ్రెస్ట్ మిల్క్లో చాలా మటుకు మెలటోనిన్ అనే హార్మోన్ సెక్రీట్ అయ్యి పిల్లల్ని నిద్రపోవడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అదే మనం ఈరోజు మార్నింగ్ పంప్ చేసిన మిల్క్ని తీసుకెళ్ళి నైట్ బేబీస్కి ఇచ్చామనుకోండి, ఆ హార్మోన్ ఉండదు, యాక్టివ్ హార్మోన్స్ ఉండొచ్చు, సో నిద్రకి డిస్టర్బ్ అవడం. So as far as possible direct breast feeding, అంటే ఎక్స్క్లూజివ్గా ఆరు నెలల పాటు రొమ్ము నుంచి డైరెక్ట్గా బేబీకి Breastfeeding ఇవ్వడం ఐడియల్. ఇది కుదరని పక్షాన then pump చేసుకొని బ్రెస్ట్ మిల్కింగ్ నెక్స్ట్. ఆ తర్వాత ఇంక ఇవన్నీ కుదరదంటేనే ఫార్ములా మిల్క్కి వెళ్ళండి. ఇప్పుడు ఫార్ములా మిల్క్ యాడ్స్ కానీ అది కాస్ట్లీ అని చెప్పి మా బేబీకి ఎక్కువ న్యూట్రిషన్ వస్తుంది అనుకోవడం కానీ, అండ్ ఫార్ములా మిల్క్తో ప్రాబ్లం ఏంటంటే మీకు హైజీన్ మెయింటైన్ చేయలేరు. అంటే ఎక్కడ పడితే అక్కడ అస్తమానం బాబు పడుకున్నప్పుడల్లా నిద్ర లేచి దాన్ని నీళ్ళు టబ్ అంతా వేడి చేసుకొని దాన్ని హైజీన్ మెయింటైన్ చేసుకొని చేతులు కడుక్కొని మ్యాక్సిమం పాసిబుల్ చేస్తారండి. కానీ ప్రతి ఒక్కరికి ఒక మూమెంట్ ఆఫ్ వీక్నెస్ ఉంటుంది, కుదరని పరిస్థితులు ఉంటాయి. సో ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అదొకటి. And on the go breast milk ఎక్కడికి వెళ్తే అక్కడ మీకు mobile and cheap best, there is no replacement for breast milk. Please మీకోసం మీ పిల్లల కోసం బ్రెస్ట్ మిల్క్ని as far as possible encourage చేయండి. అండ్ పబ్లిక్ బ్రెస్ట్ ఫీడింగ్ని టాబూలా చూడకుండా be free and feed your baby. Thank you.